ఏంటంటే మాకు మెడిసిన్ అండి, మాది ప్రత్తిపాడు మండలం. అయితే మా పాపని అక్కడి నుంచి ఇక్కడికి అడ్డతీగల జూనియర్ కాలేజీలో జాయిన్ చేసాం, వైశాలి అనే అమ్మాయిని. ఆ అమ్మాయికి అక్కడ లెక్చరర్ సార్ ఆయన అంటే చాలా ఇబ్బంది పెట్టాడు. బాత్రూంలోకి వెళ్తే పిల్లని వెనక నుంచి పట్టుకున్నాడంట. పట్టుకుంటే ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు నా పిల్ల తిరిగి అడిగేసరికి పిల్లని కొట్టాడు, చంపబోయాడు. అక్కడే మేడం చేసి నొక్కబోయాడంట. తర్వాత మాకు ఈ విషయం కొంచెం లేట్గా తెలిసిన మూలన మేము వచ్చి స్టేషన్కి వచ్చి అదే మా కోపం మీద వచ్చి ఆయన కలర్ పెట్టుకుని బయటికి లాగాం. లోపల ఉన్న ఆయనకి పిల్లలకి ఎంతమంది పిల్లల్ని ఎలా చేస్తామని కలర్ పెట్టుకుని బయటికి లాగాం. బయటికి లాగి తీసుకొని వచ్చి స్టేషన్కి వచ్చిన తర్వాత అప్పటి వరకు మాకు న్యాయం చేస్తానన్న ఎస్ఐ గారు ఈ లోగాలు వాళ్ళు వచ్చి ఏం చెప్పారు ఏం మాట్లాడారు మాకు తెలియదు. ఈ లోగాల మీరు ఆయన మీద చేయడం కరెక్ట్ కాదు, ఇలాగ మీరు చేసిన మూలన ఏ మాస్టర్ అయినా మళ్ళీ తిరిగి అక్కడికి రావడానికి భయపడతారు, ఈ పిల్లలు కూడా ఫ్యూచర్ పాడవుతుంది, ఇంకా 200 మంది పిల్లల జీవితాలు పాడు చేస్తున్నారు మీరు అనేసి అన్నారు. అయితే మరి మా పాపలకి మేము మళ్ళీ మా పిల్లల్ని మేము జాయిన్ చేయాలంటే మరి మేము భయపడాలి కదా, ఆ సార్ని బట్టి మిగతా సార్లు కూడా ఎలా చేస్తారన్న భయం మాకుంటుంది కదా. మరి మాకు న్యాయం జరగాలి కదా సార్, మరి మేము న్యాయం జరగాలని మేము వచ్చినప్పుడు ఆయన మా మీద అలా మాట్లాడారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ మాకు తెలియదు. మాకైతే ఏదో ఒకటి న్యాయం చేయాలి, చేయమని మేము కోరుకుంటున్నాం. మేము మిగతా పిల్లల్ని జాయిన్ చేయాలంటే మాకు భయం అవుతుంది. అదే కాలేజీలో కాదు కానీ ప్రతి కాలేజీలో లేదు జరుగుద్దనే భయం మాకుంది. మా పిల్లల్ని ఏం చేయాలి, మా పిల్లల భవిష్యత్తు ఏం చేస్తారు, అది మేము కోరుకుంటున్నాం. మాకు న్యాయం జరగాలని.